నమస్తే, నేను Bose Kommuri Sri Reddy. Sri Reddy anticipatory bail తెచ్చుకుందంట హైకోర్టుకు పోయి. నేను ఆల్రెడీ వీడియో చేశాను ఒకసారి. బట్ విషయం ఏంటంటే శ్రీరెడ్డిని వదిలేయటం ఎవరికీ నచ్చట్లేదు. శ్రీరెడ్డిని ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో చిన్న బిడ్డల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పచ్చి బూతులు తిట్టి అవమానకరంగా మాట్లాడినటువంటి వ్యక్తుల్లో శ్రీరెడ్డి ఒకడు. కాబట్టి శ్రీరెడ్డి గారిని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాల్సిందే అనేటువంటి విధంగా జనసేనకు సంబంధించినటువంటి ఆ క్యాడర్ మొత్తం, తెలుగుదేశానికి సంబంధించిన క్యాడర్ మొత్తం కూడా ఖచ్చితంగా కోరుకుంటుంది అనేటువంటి విధంగా, అంటే అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలుస్తుంది, విషయం తెలుసు, సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. శ్రీరెడ్డిని వదిలిపెట్టకూడదు, శ్రీరెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి అనేటువంటి విధంగానే చాలా మంది అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా దీని గురించి ప్రస్తావిస్తున్నానంటే, జర్నలిస్టులు కూడా దీని గురించి ప్రస్తావిస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. ఆమె అంటే సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళని కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళని కానీ, పార్టీ కోసం పనిచేసేటువంటి వాళ్ళని కానీ, మిగతా పార్టీ నాయకులు నాయకులను కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ ఎవరిని వదలలేదు. ప్రతి ఒక్కరిని కూడా ఆమె చేయాల్సింది రభస రభస చేసింది. కాబట్టి శ్రీరెడ్డి అనేటువంటి వ్యక్తిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే అనేటువంటి డిమాండ్ రోజెస్కి బాగా వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. శ్రీరెడ్డి అనేటువంటి వ్యక్తిని కానీ అరెస్ట్ చేయకపోతే, ఆమె మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా అటు tdp జనసేన కార్యకర్తల్లో కొంచెం వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉన్నాయనేటువంటి విధంగా చాలా మంది సోషల్ మీడియాలో ప్రస్తావిస్తున్నారు. మరి.